సర్వమంగళ మాంగల్ శివే సర్వార్త సాధకే శరణే త్రయంబకే దేవి నారాయణి నమోస్కృతే జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధ గ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహు కేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలనే మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిధవి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఇటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేలుకొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాదంలో ఏర్పడుతోంది ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్టమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం గానీ చదువుకోండి లలిత శాస్త్ర స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఇండల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపోసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయం సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దర్భపోసలను తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానం ఆచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేషరాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ సింహరాశి వారికి కూడా ఈ సింహరాశి వారికి కూడా ఈ సెప్టెంబర్ మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి యాభై శాతం ఫలితాలకు యాభై శాతం ప్రతికూల ఫలితాలకు అనగా మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది చతుర్థ భాగ్యాధిపతి అటువంటి కుజుడు సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత తృతీయంలో వృషభ సంచారం కొనసాగించడం వల్ల జన సహకారంతో పాటు భూవాహన లాభాలు అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంది ద్వితీయ లాభాధిపతి ఉన్నటువంటి బుధులు ఈ నెలంతా కూడా జన్మరాశిలో ద్వితీయంలో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది వ్యాపారంలో మంచి లాభాలు అందుకుంటారు ఉద్యోగస్తులకి ఆ ఇంక్రిమెంట్లు రావడానికి అవకాశం ఉంటుంది ఆర్థికంగా బలపడతారు పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభంలో మిథున రాశులు సంచరిస్తున్నాడు కనుక విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు జన సంబంధాలు పెరుగుతాయి ఆ సంతానం విషయంలో సుపరిణామాలు చోటు చేసుకుంటాయి అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని సమాజంలో పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకుంటారు తృతీయ భాగ్యాధిపతి శుక్రుడు ఈ నెలంతా కూడా తృతీయ భాగ్యాధిపతి అనేటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయములోను జన్మరాశిలోను కనుక కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల సృజన సహకారంతో చాలా పనులు మీరు పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని సాధించుకోగలుగుతారు కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ సింహరాశి వారికి కుజుడు బుధుడు గురువు శుక్రుడు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుభలితాలు అందిస్తున్నాయి అలాగే జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశులు ద్వితీయములో సింహ కన్యా రాసు సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది తండ్రితో మనస్పర్ధలకు అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడుతుంది సప్తమ సప్తమాధిపతి అయినటువంటి శని అష్టమములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు ఈ కారణం చేత అనారోగ్య సమస్యలు జీవిత భాగస్వామతో మనస్పర్ధలు పోటీ ప్రపంచంలో పడేటువంటి సూచన కనిపిస్తుంది జన్మరాశిలో సింహములో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు సంచరించడం వల్ల దీన్ని ప్రబల కాలసర్ప దోషం అని చెప్పుకోవచ్చు ఈ రకంగా అనుకున్న పనులు అనుకోకుండా ఆటంకాలతో నిరాశతో అశాంతితో కాలం గడిపే పరిస్థితి సింహరాశి వాళ్ళకి ఈ రాహు కేతువుల వల్ల ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో కేతువు సప్తములో రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రావుకేతు పూజలు నిర్వర్తించుకోండి అలాగే అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర దర్శనం అవకాశం లేకపోతే ఆంజనేయ స్వామిని శనివారం రోజు ఆ దర్శించి స్వామివారికి ఆ తమరుపాకులు పూజ నిర్వహించండి సుందరకాంట పారాయణం చేయండి అలాగే జన్మరాశిలో రవి సంచరిస్తున్నాడు కదా సూర్య ఆరాధన సూర్య భగవానుడి ప్రీత్యర్థం గోధుమలు దానం చేయడం వల్ల మరింతగా మంచి మలితాలను అందుకోగలుగుతారు